అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏమాత్రం అండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి, అన్ని కొత్త ఇల్లు అండి. ఇల్లు మాత్రం బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి 110 గజాల్లో ఉందండి. డూప్లెక్స్ ఇల్లు అండి. మనమైతే ఇంటికి ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇప్పుడు లోపల పోయి చూద్దామండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్డు ప్లేస్ 19 ఉందండి. పొడవు వచ్చేసి 55 ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూసి లైక్ చేయండి. డోర్ లుక్ మాత్రం ఇలా విధంగా ఉందండి. ఇల్లుకు బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ వస్తుందండి. పైన స్లాబ్ ఏరియా అండి. హాల్లో వెళ్దామండి. ఇప్పుడైతే చూసుకోవచ్చండి. డోర్ కట్టెలతో చేపించడం జరిగిందండి. హాల్ ఏరియా అండి. హాల్లో లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇంకా ఇంకో విండోస్ ఇవ్వడం జరిగిందండి హాల్లో. మనమైతే కిచెన్లో వెళ్దామండి. ఇప్పుడు కింద గ్రౌండ్ వచ్చేసి కిచెన్ హాల్ మాత్రం ఉందండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి 2. ఇక్కడైతే ఒక పూజ గది అయితే చిన్నగా ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ అండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, hospitals అన్ని నియర్ బై ఉంటాయండి. రైల్వే స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్ అండి. వరంగల్ హైవే వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందో చెప్తానండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే ఇప్పుడు పైన వెళ్దామండి. ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. కిచెన్లో అయితే సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ వచ్చి మనకు పైకి వెళ్ళడానికి మెట్లు ఇవ్వడం జరిగిందండి. పైకి వెళ్తున్నామండి. ఈ ఇల్లుకి వచ్చేసి కాస్ట్ 61 లక్షలు చెప్తున్నా అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ క్లియర్ అండి. మీకు ఎలాంటి అయినా క్లియర్గా ఉంటాయండి, ఏ విధంగా చూసుకున్నా కానీ. మనమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నామండి. టోటల్గా డూప్లెక్స్ ఇల్లు అండి, చూసుకోవచ్చు అండి. మనకి ఇక్కడ అయితే నార్త్ ఫేస్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. లాక్ చేసి ఉందండి. టోటల్ సామాన్ ఉందని చెప్పి లాక్ చేశారు ఓనర్ గారు. మనమైతే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇక్కడైతే మనకు కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ ఎలా ఉందని చూపిస్తానండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. వెంటిలేటర్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి. కామన్ బాత్రూమ్ అండి. అయితే మనం ఇప్పుడు బెడ్రూమ్ దగ్గర పోదామండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. లోపల వెళ్దామండి ఇప్పుడు, చూసుకోవచ్చండి. టోటల్ మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ అండి, చూసుకోవచ్చండి. ఇల్లు ఇంకా పాలు పొగిలండి, తీసుకొని పాలు పొంగించుకోవచ్చండి. కొత్త ఇల్లు అండి, చూసుకోవచ్చండి. ఇది వచ్చి అటాచ్ బాత్రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇప్పుడు లోపల పోయి చూద్దామండి ఎలా ఉందనేది, చూసుకోవచ్చండి. ఈ బాత్రూమ్ కూడా ఒక వెంటిలేటర్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మళ్ళీ ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. బాల్కనీలో వెళ్దామండి. బాల్కనీ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. మనమైతే ఇప్పుడు బాల్కనీలో రావడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. బయట చూసుకోవచ్చండి, పీస్ఫుల్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం ఇప్పుడు నార్త్ సైడ్ చూద్దామండి. మళ్ళీ మనమైతే బెడ్రూమ్లో రావడం జరిగిందండి. చూసుకోవచ్చండి. అది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దానికి కీస్ లేవండి. ఇప్పుడు మనమైతే నార్త్ సైడ్లో వెళ్దామండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఘట్కేసర్లో ఉందండి. జిహెచ్ఎస్ఎం జి సారీ అండి, జిహెచ్ఎంసి చూసుకోవచ్చండి. మున్సిపల్ నుంచి జిహెచ్ఎంసికి కన్వర్ట్ అయిపోయిందండి. మనమైతే ఇప్పుడు పైన వెళ్దామండి. వరంగల్ హైవే ఎట్లా కనిపిస్తుంది చూపిస్తాను మీకు. పక్కనే అండి. ఇల్లు నుంచి ఓఆర్ఆర్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇల్లు కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయండి. మన నెంబర్ వచ్చి డిస్క్రిప్షన్ ఉందండి. చూసుకోవచ్చు, వరంగల్ హైవే కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనం పైన వెళ్దామండి. మీకు చూసుకోవచ్చండి, కింద ఎలా ఉందనేది టోటల్ చూపిస్తున్నాను. ఇల్లు వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్లో వస్తుందండి. 61 లక్షలకు హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. ఇల్లు వచ్చేసి కావాలని మాత్రం మనకు కాంటాక్ట్ చేయండి. మన వీడియోస్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరంగల్ హైవే అండి. అది పాత వరంగల్ హైవే అండి. అది రైల్వే స్టేషన్ రోడ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈ వీడియో చూసి లైక్ మాత్రం చేయండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వాళ్ళకి రీచ్ అవుతాయండి. మీకు ఇంకా తక్కువ బడ్జెట్ ఏమైనా ప్రాపర్టీస్ కావాలన్నా కానీ మనకు కాంటాక్ట్ చేయొచ్చు. మనం 24/7 అవైలబుల్ ఉంటామండి. మన వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్.